హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు డ్యూటీకి అయితే మార్నింగ్ బయలుదేరి వచ్చేసి ఆల్రెడీ డ్యూటీ కంప్లీట్ అయిపోయింది. అంటే పొద్దున్నే అంటే మార్నింగ్ ఇస్తారు కదా ఒక కంపెనీ పికప్, ఆ కంపెనీ పికప్ అయితే అయిపోయింది. ఈరోజు ఒకటే వేశారు. నేను పికప్ చేసుకొని వచ్చే రూట్ అయితే చాలా ట్రాఫిక్ ఉండింది. అంటే నిన్ననే సింగిల్ డ్యూటీనే వేసింది. నేనేమనుకున్నా అంటే మార్నింగ్ లాగిన్ చేసేసి తొందరగా ఒకవేళ అయిపోతే ఫోన్ చేసి ఇంకొక డ్యూటీ అయితే వేయించుకుందాం అనుకున్నా. ఇంకా ఆ డ్యూటీ నేను ఇక్కడ లాగిన్ చేసేసరికి ఎనిమిది యాభై అయితే అయిపోయింది. ఇంకా ఆ టైంలో అయితే ఇంకో డ్యూటీ చేయడం అంటే కష్టము. ఇంకో కంపెనీలో అయితే పికప్ ఆల్రెడీ వేసారనమాట, పది ఇరవై మూడు పాయింట్. ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ అదే పాయింట్కి వెళ్తున్నా. ఇప్పుడు ఆల్రెడీ బయలుదేరేసి కొంచెం దూరం అయితే వచ్చేసాను పికప్కి. స్ట్రైట్ వెళ్తే సిల్క్ బోర్డ్కి వెళ్తాము. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ముందరికైతే సర్జాపూర్ రోడ్కి అయితే వెళ్ళాలి నేను. ట్రాఫిక్ అయితే ఎక్కువగానే ఉంది. మార్నింగ్ టైంలో ఉండేదే కదా, రోజు అయితే ఎక్కువగానే ఉంటుంది ట్రాఫిక్. నాకు ఈ రీచింగ్ టైం వచ్చేసి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలు చూపిస్తుంది. అంటే ఇంకా నలభై నిమిషాలు ముందుగానే నేనైతే పాయింట్కి రీచ్ అయిపోతా. నలభై యాభై నిమిషాలు అయితే ముందుగానే వెళ్ళిపోతాను. అలా తొందరగా వెళ్ళిపోవడమే బెస్ట్. ఎందుకంటే చూడండి ఇలా ఉంటుంది ట్రాఫిక్, ఒక్కోసారి చెప్పలేము, తగలకపోతాము మధ్యలో. మనం ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా ఒకవేళ అక్కడ పాయింట్ దగ్గర ఉండి తర్వాత అంటే కొంచెం దూరంలో ఉండి తర్వాత పాయింట్కి అయితే రావచ్చు. ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఎక్కడన్నా పార్కింగ్ దొరికి దొరుకుతుంది కదా. కొంచెం తొందరగా వెళ్ళి అక్కడ పికప్ పాయింట్లో కొంచెం దూరంలో వేసుకొని మళ్ళీ తర్వాత అయితే పాయింట్కి రావచ్చు. ముందుగా వెళ్ళడమే బెస్ట్. ఎందుకంటే చూశారు కదా ట్రాఫిక్ అలా ఒక్కొక్కసారి అయితే స్ట్రక్ అయిపోతుంటాయి. అయితే సర్జాపూర్ రోడ్ రోడ్డుకి వచ్చేసాను. సర్జాపూర్ మెయిన్ రోడ్ ఇది. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇంకా ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంది. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగానే ఉంది ఈరోజు. చూడండి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ, రైట్ సైడ్ అయితే ఫుల్గా ఉంది. ఇప్పుడు యూటర్న్ చేసుకొని వచ్చి అటుపక్క అయితే వెళ్ళాలి నేను. ఇక్కడ నుంచి ముందర ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో యూటర్న్ అయితే ఉంది. అక్కడ యూటర్న్ చేసి మళ్ళీ ఆ రైట్ సైడ్ రోడ్డుకి అయితే రావాలి. మొన్న బండి సర్వీస్కి అయితే వదిలాను. అదే చెప్పాను కదా, రేడియేటర్ పైప్ అయితే ఒకటి ఊదుకునేసింది, అదైతే రెడీ చేయించాలని. అలాగే మొత్తం brake pads, brake linings, coolant oil మొత్తం అన్ని ఆయిల్ సర్వీస్ కూడా చేపించేశాను. ఆ పైపు పైపులు కూడా చేంజ్ చేయించేసాను అనమాట. అంటే పైన సన్నగా లీకేజ్ ఉండింది కదా, అది కూడా రెడీ చేపించేసి కొత్త పైపు వేయించేసాను. ఇప్పుడు పాయింట్కి వెళ్ళి అక్కడ ఆపుకొని అయితే మీకు చూపిస్తాను పైపులు కొత్త వేయించినటివి.
మొత్తం అంతా ఆయిల్ సర్వీస్ కూడా చేపించేశాను. Oil service, brake pads brake pads కూడా పోయినవి, బ్రేక్ ప్యాడ్స్ కూడా చేంజ్ చేయించేసాను. బ్రేక్ లైనర్స్ అయితే బండి షోరూమ్ నుంచి తీసుకున్నప్పటి నుంచి బ్రేక్ లైనర్స్ చేంజ్ చేయించేవాళ్ళ. అవి కొంచెం కొంచెం ఉండినవి, ఇంకా నెక్స్ట్ సర్వీస్ వరకు తోలిండొచ్చు. నేను ఎందుకంటే వద్దులే మార్పిచ్చేదాము, ఎలాగో లక్ష పైన తిరిగేసింది కదా, మూడు సంవత్సరాలు అయిపోయింది కదా అంటానని చేంజ్ చేయించేసాను. మొత్తం బిల్ ఎంత అయిందో నేను లాస్ట్లో చెప్తాను, అక్కడ అవన్నీ చూపించేసి మీకు లాస్ట్లో చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నేను యూటర్న్ అయితే చేసేసి పికప్ పాయింట్కి అయితే ఇంకా ఒక కరెక్ట్గా ఒక కిలోమీటర్లు అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి వెళ్ళేదే ట్రాఫిక్ ఎట్లా ఉందో చూడండి. నేను అందుకనే ఎప్పుడైనా కానీ కొంచెం తొందరగానే బయలుదేరేసాను. ఎందుకు ఎలాగో ఈరోజు ఒకే లాగినే కదా ఇంకో కంపెనీలో అని నేను తొందరగానే బయలుదేరి వచ్చేసాను. లేకపోతే రెండు పికప్లు ఏమన్నా అంటే రెండు లాగిన్లు ఏమన్నా ఇచ్చిందంటే కనుక కష్టమయ్యేది. అంటే ఆన్ టైంకి పోవాలన్నా కూడా కొంచెం కష్టమవుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తామంటే వేరే వేరే బండ్లు అన్నీ మేము అంటే మా జతలో ప చేస్తుంటాం కదా, వాళ్ళు ఏమన్నా లేట్ లాగిన్ అంటే లేట్ పికప్ టైం ఉంటే కనుక మేము మాదేమన్నా తొందరగా పికప్ టైం ఉంటే కనుక ఎక్స్చేంజ్ చేసుకుంటాం అన్నమాట. ట్రాఫిక్ అయితే చాలా ఉంది, స్లో మూవింగ్ చూడండి, మీరే చూస్తున్నారు కదా. ఇక ముందరైతే లెఫ్ట్ తీసుకోవాలి నేను. నేనేం చేశానంటే ఇట్లా మెయిన్ రోడ్ పోను, ఇక్కడ కొంచెం చిన్న సర్వీస్ రోడ్ ఉంది, సర్వీస్ రోడ్ తీసుకునేస్తాను. మెయిన్ రోడ్ ఎందుకంటే అక్కడ రైట్ టర్న్ అయితే తీసుకుంటారు, అక్కడ ఆపి ఆపి వదులుతారనమాట, అందుకని ట్రాఫిక్ ఉంటుంది. నేనేం చేశానంటే ఇక్కడ సర్వీస్ రోడ్ తీసుకుంటాను. సర్వీస్ రోడ్ తీసుకొని నెక్స్ట్ లెఫ్ట్ వెళ్ళక్క వెళ్ళక్క అక్కడ రైట్ సైడ్ చూడండి, అక్కడ ఆపి ఆపి వదులుతారనమాట, కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు ఆపేసినారనమాట, ఇక్కడ రైట్ సైడ్ ఆపేసినారు. అది ఇంకా వదిలేంత వరకు మూవ్ కాదు, అందుకని నేను సర్వీస్ రోడ్కి వచ్చేసాను. ఇక్కడ కూడా ఇబ్బంది ఏమంటే అక్కడ మెయిన్ రోడ్కి వెళ్ళే వాళ్ళంతా సర్వీస్ రోడ్కి వచ్చి అట్లా ఇంకా అక్కడ ఆపుతున్నారు కదా సెంటర్లో, అక్కడ ట్రాఫిక్లో తగలకపోతామని చెప్పి ఇట్లా లెఫ్ట్ సర్వీస్ రోడ్కి వచ్చి మళ్ళీ రైట్ టర్న్ తీసుకుంటారు. చూడండి ముందర బస్సు కూడా వెళ్తుంది. అట్లా రైట్ టర్న్ తీసుకుంటారు కాబట్టి మనం లెఫ్ట్ టర్న్ వెళ్ళే వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఈ రాంగ్ రూట్లో వచ్చేవాళ్ళు వేరే టూ వీలర్లు, స్విగ్గీ జొమాటో వాళ్ళు, వాళ్ళ వల్ల అర్థం ట్రాఫిక్. ఈ ఆటో వాళ్ళు చూడండి, ఇక్కడ ఆటో వాళ్ళు టూ వీలర్లలో వన్ వేలో ఎట్లా వస్తున్నారు అంటే రాంగ్ రూట్లో ఎలా పోతున్నారు చూడండి, కనిపిస్తుంది కదా.
ఈ టూ వీలర్స్ అయితే ఎక్కువ దూరేస్తుంటారు రాంగ్ రూట్లో. ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే కొంచెం ఖాళీగానే చూపిస్తుంది, కానీ వచ్చేటప్పుడు చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. రైట్ సైడ్లో మొత్తం రెండు లైన్లు అయితే చేసి పెట్టేశారు. ఆటో వాళ్ళు చూడండి ఎలా దూరుతున్నారు, ఆటో వాళ్ళు టూ వీలర్ల వాళ్ళు. కొంచెం ఏమారినామంటే వచ్చి అలాగే దూరేస్తారనమాట. బండి అయితే ఇప్పుడు చాలా స్మూత్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ అంటే క్యాస్ట్రాల్ ఆయిల్ వేయించి దానికి ఆయిల్ ట్రీట్మెంట్ అని ఒక ఎక్స్ట్రా ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే వస్తుందన్నమాట. ఎక్స్ట్రా ట్రీట్మెంట్ అనేది అది ఎలా ఉంటుందంటే చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అది ఎందుకు ఉపయోగం అంటే అది పిస్టన్లకైతే చాలా సేఫ్ ఉంటుందని చెప్పి అది వేసారనమాట. ఇంజన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, మైలేజ్ బాగుంటుంది అంటే అని చెప్పి వేసారనమాట. ఫస్ట్ టైం వేయించాను అది ట్రీట్మెంట్, ఆయిల్ ట్రీట్మెంట్. అందుకని బండి అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట. నేను పికప్ పాయింట్ అయితే దాటి కొంచెం దూరం వచ్చేసాను, ఎందుకంటే మెయిన్ రోడ్లో ఇంకా ఆపుకోవడానికి కుదరదు. అందుకని ఇక్కడ ఎక్కడన్నా ఆపుకునేసి తర్వాత అయితే నేను వెళ్తాను పికప్ పాయింట్కి. ఇప్పుడు మీకు అదైతే నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకైతే నేను అది చేంజ్ చేయించాను కదా, అవి చూపిస్తాను, పైపులు చూపిస్తాను ఒకసారి చూడండి. మళ్ళీ బిల్ ఎంత అయిందో మొత్తం అంతా నేను చెప్తాను టోటల్గా. యూటర్న్ చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఎక్కడ వేసుకుందాం ఉండండి. ప్లేస్ అయితే బాగుంది, నీడ కూడా ఉంది, ఎండ ఏం లేదు. ఇక్కడ వేసుకుందాము. బండి అయితే రన్నింగ్లోనే పెట్టి మీకు చూపిస్తున్నది. అంటే రేడియేటర్ ఏమన్నా లీకేజ్ ఉందా ఏమన్నా చూసి ఒకసారి అట్లే చూపిస్తాను. అక్కడ కనిపిస్తుంది కదా పైపు, కొత్త పైప్ అదే, అది మెయిన్ పైప్ అన్నమాట. అది మెయిన్ పైప్ అన్నమాట, రేడియేటర్ పైపు. ఇంకా ఇంకొకటి అక్కడ కనిపిస్తుంది కదా అదే, అది ఆ కొత్తది బ్లాక్ కనిపిస్తుంది చూడండి అది.
కనిపిస్తుంది కదా అక్కడ బ్లాక్ కనిపిస్తుంది కదా పైపు, అదే కొత్త పైపు, అది కూడా అది కొత్త పైపే. అది రేడియేటర్ పైప్ కూడా కొత్తదే, చేంజ్ చేయించేసేసి. ఇప్పుడైతే భయం అయితే ఏం లేదు. మొత్తం ఇంక ఈ పైపులన్నీ పాతవి ఇవన్నీ బాగానే ఉన్నాయి. అక్కడ చూడండి కింద మట్టి అంతా మట్టి మాదిరి పడింది కదా, దానికి అంతా రెస్ట్ కట్టేసింది ఎక్కువ. అదంతా రుద్ది రుద్ది కిందకి పడిపోయింది చూడండి. నీళ్ళు పోదామంటే నీళ్ళు పోయకూడదు, మొత్తం సెన్సార్స్ ఇవి, అందుకని నీళ్ళు పోయకూడదు. కూలెంట్ ఆయిల్ కూడా ఫుల్గానే ఉంది, సగానికి పైగానే ఉంది కూలెంట్ ఆయిల్ కూలెంట్ ఆయిల్. ఇంకా కంపెనీలో ఒకసారి ఇది ఓపెన్ చేసి క్యాప్ తర్వాత అయితే నీళ్ళు ఏమన్నా తక్కువ ఉన్నాయో చూసుకొని పోసుకోవాలి. ఇది మొత్తం అంత బిల్ ఎంత అయిందంటే పదివేల ఆరు వందల చిల్లర అయింది. మొత్తం ఐటమ్స్ మాత్రమే దగ్గర దగ్గర ఒక ఎనిమిది వేల దాకా ఐటమ్స్ పడ్డాయి. ఎనిమిది తొమ్మిది వేల దాకా ఐటమ్స్ అయితే పడినాయి నాకు. ఇంకా వాళ్ళ లేబర్ వచ్చేసి పదిహేను వందలు వేసినారనమాట, ఫిఫ్టీన్ హండ్రెడ్ లేబర్. ఇంకా ఐటమ్స్ అక్కడ చెప్పాను కదా బూదిగిరి క్రాస్లో, అక్కడ కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలేదు. అప్పుడు ఏం చేసినానంటే ఆ గ్యారేజ్ వాళ్ళ దగ్గరనే తెప్పించమని చెప్పాను అనమాట. అంటే వాళ్ళ కాంటాక్ట్ ఉంటాయి కదా, వాళ్ళే తెప్పించారు. ఇంకా దానికి పోర్టర్ ఛార్జెస్ అయితే నేనే ఇచ్చాను అనమాట. ఇంకా తర్వాత వీల్ అలైన్మెంట్ కూడా చేపించేసాను టోటల్గా. ఇప్పుడు బండి అయితే మొత్తం ఏమేమి వర్క్స్ ఉన్నాయో అన్నీ మొత్తం చేపించేసాను. మళ్ళీ చిన్న చిన్నగా ఉన్నప్పుడే చూసుకొని చేపించేసేది బెటర్. ఇంకా మళ్ళీ అది పెద్దదయ్యేది, ప్రాబ్లం ఏమైనా పెద్దగా వచ్చిందంటే ఇబ్బంది అవుతుంది. అందుకని నేను చిన్నగా ఉన్నప్పుడు అన్నీ రెడీ చేపించేసాను. నాకు టోటల్గా బిల్ వచ్చేసి వాళ్ళ లేబర్, వీల్ అలైన్మెంటు, పార్ట్స్ మొత్తం అంతా కలిపి పదివేల ఆరు వందల చిల్లర ఎంతో పడింది. పర్ఫెక్ట్ అమౌంట్ అయితే తెలీదు. అంటే నేను నా పక్క నుంచి నేను పార్ట్స్ తీసుకొని వెళ్ళింది మూడు వేల నూట యాభై ఎనిమిది రూపాయలు పార్ట్స్. ఇంకా వాళ్ళు తీసుకొని వచ్చింది పార్ట్స్ ప్లస్ లేబర్ అంతా మొత్తం కలిపి ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయింది. నేను రెండు వేల ఎనభై సారీ రెండు వందల ఎనభై రూపాయలు అయితే మైనస్ చేసేసి ఆరు వేలు అయితే రౌండ్ ఫిగర్గా వేసేసాను. ఇంకా వీల్ అలైన్మెంట్ అయితే అదొక ఆరు వందలు పడింది. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అయితే అవి తీసుకొచ్చి వేసారనమాట. అది నేనే తీ తీసుకొచ్చి ఇచ్చాను మధ్యలో చిన్న చిన్న ఐటమ్స్ కావాల్సినవి. ఇంకా కూలెంట్ ఆయిల్, బ్రేక్ ఆయిల్ అవన్నీ నేనే చేంజ్ చేయించుకొని నేనే తెచ్చుకున్నాను. ఇంకా ఇంకోటి అయితే అది ఫిట్ చేయలే చేయలేదు. అంటే సిఎన్జి కిట్ అనమాట. అది సిఎన్జి కిట్ అంటే సిఎన్జి ఫిల్టర్ వస్తుంది కదా మనకి, ఏసీ, ఇది A C filter, petrol filter, oil filter లాగా సిఎన్జి ఫిల్టర్ కూడా ఒకటి వచ్చింది. అది తీసుకున్నా కానీ చేంజ్ చేయించేదానికైతే వాళ్ళ దగ్గర వాళ్ళ వాళ్ళకి తెలియదంట చేంజ్ చేసేది మెకానిక్కి. నేనేం చేద్దామంటే నెక్స్ట్ మంత్కి సిఎన్జి ట్యాంక్ అయితే అది హైడ్రో క్లీనింగ్ చేపియాలి, అది హైడ్రో టెస్టింగ్ చేపియాలి. అది అది చేపించినప్పుడు అయితే చేంజ్ చేపిద్దామని తీసుకున్నా. ఇది చూడండి, ఇదే సిఎన్జి ఫిల్టర్. ఇది దీని కాస్ట్ వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. ఇది ఇది మామూలు diesel filter, petrol filter, oil filter change చేస్తారు కదా, ఆ టైప్న చేంజ్ చేస్తారనమాట. ఇదైతే వాళ్ళు ఎప్పుడు చేయలేదంట, ఈ సిఎన్జి బండ్లు అయితే సిఎన్జి ఫిల్టర్లు ఎప్పుడు చేంజ్ చేసిండలేదంట. అందుకోసమనే తీసి పెట్టుకున్నా. ఆ హైడ్రో టెస్టింగ్కి వెళ్ళినప్పుడు అయితే చేంజ్ చేయించేస్తాను ఇది కూడా. ఇంకా నెక్స్ట్ రెండు కట్ బుషులు కట్ బుషులు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ రెండు కట్ బుషులు అయితే ఉన్నాయి. కట్ బుషులు కూడా చేంజ్ అయిపోలేదు. ఈ next fan belt, correct fan belt కూడా, ఫ్యాన్ బెల్ట్ కాదు, water pump belt and dynamo belt రెండు కూడా చేంజ్ చేపిద్దాం అనుకున్నా. Water pump belt, dynamo belt రెండు దొరికాయి. కాకపోతే ప్రాబ్లం ఏమొచ్చిందంటే వాటర్ పంప్ బెల్ట్ అయితే సెట్ అయిపోయింది అనమాట. ఈ డైనామో బెల్ట్ సెట్ కాలేదు. ఎందుకంటే అది బండికి వచ్చేసి five P K eight zero three ఉంది నంబర్ అనమాట. వాళ్ళు ఇచ్చిండేదంటే వాళ్ళ పార్ట్ నెంబర్ మంది బండి చాసీ నెంబర్ వేసి వాళ్ళు చెక్ చేస్తారు కదా, దాంట్లో చెక్ చేసి వాళ్ళు చూస్తే అది వేరే చూపించింది అనమాట. అంటే ఇదే సెట్ అవుతుందని చెప్పి వాళ్ళు ఇచ్చారా, అది తీసుకొచ్చి ఇక్కడ వేద్దామంటే అదైతే సెట్ కాలేదు. అందుకని ఏం చేశానంటే ఇది వాటర్ పంప్ బెల్ట్ మాత్రం ఒకటి చేంజ్ చేయించేసి మిగతా ఆ డైనామో బెల్ట్ చేంజ్ చేపిద్దామంటే ఇంకా అది సెట్ కాలేదని చెప్పి అది వాపస్ ఇచ్చేసాను. మళ్ళీ గ్యారేజ్ వాళ్ళనే తెప్పిమని చెప్పినాను. గ్యారేజ్ వాళ్ళు తెచ్చిస్తారంట. నెక్స్ట్ వీక్ ఒకవేళ తెస్తే కనుక నెక్స్ట్ సాటర్డే అయితే అది చేంజ్ చేయించాలి. ఇది డైనామో బెల్ట్ ఒకటి, ఈ కట్ బుష్లు కూడా ఆ రోజు వేయించేసాను అనమాట. ఇంకా అవి వేయించేస్తే రైట్ సైడు సస్పెన్షన్ అయితే లైట్గా సౌండ్ ఉంది. ఒకవేళ ఈ కట్ బుష్లు ఏమన్నా ప్రాబ్లం వచ్చినా చూసుకొని కట్ బుష్లు అయితే వేయించేస్తాను. ఒకవేళ సౌండ్ రాలేదంటే పర్లేదు, సౌండ్ వచ్చిందంటే ఇంకా షాకప్ గేర్ అయితే చేంజ్ చేయించాలి. ఇప్పుడు చేయించాలన్నా ఒక్క ఒక్కటి వచ్చేసి ఒక సస్పెన్షన్ వచ్చేసి ఒక సైడ్కి ఐదు వేల చిల్లర ఉందన్నమాట. నేను అందుకనే ఎలాగో ఇప్పుడు నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
మనకి అంత పెద్దగా సౌండ్ అయితే లేదు, ఇబ్బంది ఏం లేదు, నడుస్తూ ఉంది. దానికి ఏం చేశానంటే ఇంకా రానన్ని రోజులు రాని తర్వాత చేంజ్ చేపిద్దామని గమ్మున అయిపోతాను నేను. ఇంకా ఆ ఐటమ్స్ అయితే చేంజ్ చేయించేస్తే ఇంకా బండి ప్రాబ్లం అయితే క్లియర్ క్లియర్ అయినట్టే. ఇంకా షాకప్ గారిది అయితే చూద్దాం, నిదానంగా చేపిద్దాం. ఇప్పుడు నడిచిన రోజులు నడిచినాయి, ఒకవేళ ఎక్కువ ప్రాబ్లం వచ్చినప్పటికైతే చేంజ్ చేపిస్తాం. ఇంకా మనకి ఇంకా రెండు నెలలు అయితే ఉంది బండి లోన్ క్లియర్ అయ్యాకి. ఆ లోన్ క్లియర్ అయిపోయిందంటే ఇంకా మనకి అమౌంట్ అయితే కొంచెం చేతికైతే వస్తుంటుంది. ఇంతకు ముందు అంటే లోన్ ఉంది కాబట్టి లోన్ వల్ల చేతికైతే అమౌంట్ ఎక్కువ వస్తుంది లేదు, వచ్చింది కూడా మనం కమిట్మెంట్స్ ఉన్నాయి కదా, కమిట్మెంట్స్కే సరిపోతుంది. ఇంకా లోన్ క్లియర్ అయిపోయిందంటే మనం చేసే అమౌంట్ అంతా ఈఎంఐ అమౌంట్ మిగులుతుంది మనకి. ఆ వచ్చిన అమౌంట్లో ఏదో ఒకటి చేయించుకోవచ్చు. అందుకని నేను ఇప్పుడు పెద్ద పెద్దవి అయితే ఏమి చేయించేయలేదు. బండి పెద్ద ప్రాబ్లం కూడా ఏం లేదు. ఆ సస్పెన్షన్ ఒకటైతే రైట్ సైడ్ది ఒకటి ప్రాబ్లం ఉంది, అదొకటి. ఇంకా ఒకటి చేపించే బదులు రెండు ఒకేసారి చేపించేస్తే మనకి ఇంకా కొన్ని రోజులు అయితే ఇబ్బంది ఉండదు. అందుకని చూద్దాం ఇప్పుడు ఫస్ట్ ఇదంతా మొత్తం చిన్న చిన్నవి ఏముంటే చూసుకునేసి బండి లోన్ క్లియర్ అయిపోతే మళ్ళీ తర్వాత చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే subscribe అయితే చేసుకోవడం మర్చిపోద్దు. ఫస్ట్ ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా వీడియోస్ అయితే వస్తుంటాయి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.